నమస్తే స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం యాదగిరిగుట్ట పట్టణంలో శనివారం ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్లాయిలయ్య యాదగిరిగుట్ట మీడియా మిత్రులు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఈనాడు అధినేత రామజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు ఈ సందర్భంగా బీర్లాయిలయ్య మాట్లాడుతూ రామజీరావు మరణం తెలుగు దినపత్రిక మీడియా వ్యాపార రంగాలకు తీరని లోటని అన్నారు తెలుగు జర్నలిజానికి విశ్వసనీయతను తెలుగు మీడియా రంగానికి కొత్త పంతాను నేర్పిన ఘనత రామజీరావు తక్కుతుందని అక్షరవీరుడు రామజీరవ్ ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు क्या मारता है आ रहा है आ रहा हूं मैं తెలుగు రాష్ట్రాల్లో గత యాభై సంవత్సరాలుగా పత్రిక రంగంలో ఎన్ని ఒడిదొడ్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులున్నా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో ఉపాధి అందించినటువంటి రామోజీరావు గారు పద్మశ్రీ అవార్డు గైత ఇలా మరణించడం చాలా తెలంగాణ తెలుగు ప్రజలకు అందరూ కూడా లోటుగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు నగాళ్ళ సంజులు సంపాదన తెలుపు ఆయన మరణం తీరని లోటుగా గత యాభై సంవత్సరాలుగా పత్రిక రంగాన్ని ఎన్నో విజయాలు తీసుకొచ్చి ఏ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా ఉండి పేద ప్రజల కోసం అభివృద్ధి కోసం ఎన్నో కథనాలు రాసి తెలుగు రాష్ట్రాల్లో ఒక దిగ్గజంగా పేదల పక్షానలానటువంటి వ్యక్తిగా రామోజారు లేకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఆయన కుటుంబానికి సానుకూల తెలియజేస్తూ ఆయన చేసినటువంటి సేవలు పత్రికా రంగంలో ఎంతో వెలుగు వెలిగినటువంటి వ్యక్తిగా ఈ రెండు రాష్ట్రాలకు ప్రభుత్వాల మధ్య ప్రజల మధ్య వారధిగా నిలబడి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూసినటువంటి రామోజీరావు గారికి మరొక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ స్వామి తెలియజేస్తూ ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా ఆయనకు ప్రగాఢంగా సాను తెలియజేసుకుంటారు